బంధించుటకు అతడు ప్రధాన యాజకులను అధికారం పొంది ఉన్నాడని ఉత్తరం ఇచ్చాడు. అందుకు ప్రభు, నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను, రాజుల ఎదుటను, ఇశ్రాయేలు ఎదుటను నా నామమును ప్రకటించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు. ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలైనా అనుభవించవలెనని నేను ఇతనికి చూపుదునని. ఎన్ని శ్రమలైనా, ఎన్ని శ్రమలు? ఒకటి కాదు, రెండు కాదు. ఆల్రెడీ అంత ముందుకు సౌలుకి దర్శనం ఇచ్చాడు, అంతటితో ఆగిపోలేదు. అననీయ దగ్గరకు వచ్చాడు. అననీయ కూడా భయపడుతున్నాడు. అయ్యో ప్రభా, పోయి పోయి ఆయన అనుకున్నావా? పోయి పోయి ఆయన పెద్ద మృగం లాంటి వాడు, పాపిష్టోడు, క్రైస్తవులు అంటే చంపుతున్నాడు. పిల్లలని చూడడు, పెద్దలని చూడడు, ఆడవాళ్ళని చూడడు, మగవాళ్ళని చూడడు, చిన్న పెద్ద ఎవరు చూడకుండా చంపుతున్నాడు. అలాంటి వాడినా నేను ప్రార్థన చేయాల్సింది? అలాంటి వాడి కోసమా నేను ప్రార్థన చేయాల్సింది అని తనకు తాను భయపడుతూనే ఏం చేస్తుంటే ఆశ్చర్యపోతున్నాడు. అందుకు దేవుడు ఏమంటున్నాడు తెలుసా? పిచ్చాడా, నువ్వు అనుకున్నట్టుగా సౌలు, నువ్వు అనుకున్నట్టుగా ఇప్పుడు క్రైస్తవులను చంపడానికి కాదు, క్రైస్తవులను హతము చేయడానికి కాదు. మరి దేని కొరకు? నా నామము పేరిట శ్రమలు అనుభవిస్తాడయ్యా. నా నామము పేరిట సంఘాలను స్థాపిస్తాడు. నా నామము పేరిట పత్రికలు రాస్తాడు. నా నామము